ధ్యానంలో రెండో రోజు. దేశ సార్వత్రిక ఎన్నికల ప్రచారాలు అన్ని చోట్ల ముగిశాక మూడు రోజుల పాటు ప్రశాంతతకు టైం కేటాయిస్తూ కన్యాకుమారికి ప్రధాని మోడీ వెళ్లిన సంగతి తెలిసిందే. పంజాబ్లో ఎన్నికల ప్రచారం ముగించుకుని ఢిల్లీ నుండి తిరువనంతపురం, అక్కడి నుండి ప్రత్యేక హెలికాప్టర్లో కన్యాకుమారికి చేరుకున్నాక భగవతి అమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. అక్కడి నుండి పడవ మార్గాన శిలా స్మారకం చేరుకుని రామకృష్ణ పరమహంస, మాతా శారదాదేవి చిత్రపటాలకు పూలమాల వేసి పక్కనే ఉన్న వివేకానంద స్మారక స్థలంలో నలభై ఐదు గంటల పాటు ధ్యాన దీక్షలో కూర్చున్న సంగతి కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో రెండో రోజు ఆయన దీక్ష చేస్తున్న విధానం, గడిపిన సమయం ఎలా ఉందో తాజాగా కేంద్ర బీజేపీ వీడియో రూపంలో విడుదల చేసింది. ఈ క్రమంలో మోడీ వివేకానంద మండపం బయట లోపల ధ్యానం చేసినట్టుగా మొదటి రోజు రాత్రి ఎక్కువ సమయం ధ్యానంలోనే గడిపినట్టు పార్టీ వారు తెలిపారు. ఈ దీక్షా సమయంలో ఆయన కేవలం కొబ్బరి నీళ్లు, ద్రాక్ష రసం లాంటి ద్రవాహారమే స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే లేచి సూర్యవందనం చేసుకుని అద్భుతమైన సూర్యకిరణాన్ని ఆస్వాదిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో కాషాయ వస్త్రాలను ధరించి చేతిలో జపమాల పట్టుకుని పరిసర ప్రాంతాల్లో మండపం చుట్టూ నడక సాగించారు. మళ్లీ కొద్దిసేపు దేవీ పాదం వద్ద ఇరవై నిమిషాల పాటు ధ్యానం చేశారు. మళ్లీ విశ్రాంతి తీసుకుని ధ్యానంలో కూర్చున్నారు. ఇక ఈ ధ్యానం జూన్ ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ముగుస్తుందని పార్టీ ప్రముఖులు చెబుతున్నారు. మోడీ ఎక్కువ సమయం ఈ చోట గడుపుతుండటంతో కేంద్ర సెక్యూరిటీ దళాలు ప్రధానికి కాపలాగా వివేకానంద ధ్యాన మందిరం ఉన్న సముద్రం చుట్టూ, పవిత్ర సంగమం చుట్టూ తీరా గస్తీ దళాలు పహారా కాస్తున్నాయి. స్పీడ్ బోట్లతో కిలోమీటర్ల మేర పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చుట్టూ ప్రాంతాలను చూడటానికి వచ్చిన టూరిస్టులకి వివిధ అంశాలు పెట్టి క్షుణ్ణంగా వారిని తనిఖీలు చేస్తున్నారు. వారి దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ని, కెమెరాలను, వస్తువుల్ని తనిఖీ చేస్తున్నారు. ఇదిలా ఉంటే మోడీ పర్యటన చేస్తుండటంతో బీజేపీపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తమిళనాడు డీఎంకే నేత ఒక అతను మోడీ రావడం మూలాన చుట్టుపక్కల వ్యాపారస్తులకి తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పుకొచ్చారు. అలాగే జాతీయ కాంగ్రెస్ లీడర్ మల్లికార్జున్ ఖర్గే మోడీని ఉద్దేశిస్తూ ఒక ప్రధానిగా మతాన్ని ప్రేరేపించడం, ధ్యానం చేస్తూ మతాన్ని ప్రోత్సహించడం పద్ధతి కాదంటూ విమర్శిస్తే, సిపిఐ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి అసలు మోడీకి వివేకానంద బోధనల గురించి ఏం తెలుసని ఆయనకు నమస్కరిస్తున్నాడు, ఆయన చెప్పిన మాటలు ఒకటైనా పాటిస్తున్నాడా? అమెరికాలో వంద సంవత్సరాలకి పూర్వం చికాగోలోని సర్వమత సమ్మేళనంలో మన దేశం తరపున పాల్గొని ఆయన ఇచ్చిన ప్రసంగం ఒకసారి తెలుసుకోవాలని, ఆనాడు లక్షల ప్రజల ముందు వివేకానందుడు కేవలం తన మతం చివరి వరకు ఉంటుందని అనుకునే వారిని చూసి జాలి పడుతున్నానని, తనకి అందరూ ఒకటేనని చెప్పిన విషయం మోడీకి గుర్తులేదా, లేదా మర్చిపోయారా? ఒకసారి తెలియకపోతే తెలుసుకోవాలంటూ మోడీని దుయ్యబట్టారు. ఏది ఏమైనా ప్రధాని ఎవరి మాట పట్టించుకోకుండా తన ఏకాంతంలో ప్రశాంతంగా గడుపుతున్నారని చెప్పొచ్చు.